సన్నీ స్వరతో ఇలా అంటూ ఉంటాడు, ఇవాళ నిన్ను స్వర అని కాదు అమ్మ అని పిలుస్తాను అని చెప్పి స్వరతో అంటాడు. ఆ మాట వినగానే ఇంద్ర అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కైలా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవునా అమ్మ, ఇవాళ నిన్ను స్వర అని కాదు అమ్మ అనే పిలుస్తాను, రా అమ్మ మనం ఇంటికి వెళ్దామని చెప్పి సన్నీ స్వర చేయి పట్టుకొని అలా లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి స్వర అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక స్వరతో పాటు ఇంద్ర, కైలా వాళ్ళిద్దరూ కూడా అలా వస్తూ ఉంటారు. అలా వాళ్ళ నలుగురు కూడా వస్తూ ఉంటారు. అలా లోపలికి వచ్చి స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా అడుగు పెడతారు. ఇక స్వర లోపలికి వచ్చాక అక్కడ ఉన్న సుభద్ర అయితే, ఏ ఆగవే, ఏంటి నా ఈ ఇంద్రగాడు నీ మెడలో తాళి కడితే అలా నోరు మూసుకొని కూర్చొని ఉన్నావా? దిష్టి బొమ్మవా నువ్వు? ఏమైనా దిష్టి బొమ్మకి తాళి కట్టాడా? ఏ ఆపడం తెలియదా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే, నేను ఏ గుడికో వెళ్ళి పెళ్లి చేసుకోలేదు, నేను ఈ స్వర గారిని అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాను, మీరు స్వర గారిని ఏమైనా అంటే బాగోదు అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభద్ర అయితే ఈ తాళికి విలువ లేదు కదా, అనుకోని పరిస్థితుల కారణంగా పెళ్లి చేసుకున్నావు కదా, అయితే వెంటనే ఈ తాళిని తీసేయమను అంటూ ఆ తాళి బొట్టుని పట్టుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర, సన్నీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న సుభద్ర అయితే స్వర మెడలో ఉన్న తాళిని తెంచేయాలని చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయి పిన్ని అంటూ అరుస్తూ ఉంటాడు. ఏంటి పిన్ని, ఈ తాళికి విలువ లేదన్నావు కదా, అందుకే దీన్ని తీసేస్తాను. ఈ తాళి ఉన్నంత వరకు ఇది ఇంట్లోనే తిష్ట వేస్తుంది, ఇది లేకపోతేనే కదా ఇది ఇంట్లో నిన్ను బయటికి వెళ్తుంది అని చెప్పి అంటుంది. Please subscribe.